నమస్కారాలు. First of all, thank you very much. చాలా చాలా బాగా.
ఇటు పక్క వెళ్ళిపోండి, ఆ పక్క నిలబడండి. ఆ పక్క నిలబడండి. ఆ పక్క నిలబడండి.
ఏ డోర్ తీయద్దు, ఈ డోర్ కూడా తీయద్దమ్మా. నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో మెజారిటీలో మనం ఐదో స్థానంలో ఉన్నాం. అలా కాకుండా పర్సంటేజ్ వైజ్ తీసుకుంటే రెండో స్థానమే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు విశాఖపట్నం 3,60,000 మెజారిటీ, పోలైన ఓట్లు పర్సంటేజ్ వేస్తే పోలైన ఓట్లు మనకి 1,70,000, 1,72,000. వాళ్ళకి 3,60,000 ఉన్నాయి కాబట్టి వాళ్ళకి 2.5 లక్షలు పోలేనే. సో పోలేని వాటి మీద కానీ లెక్కేస్తే మనకు వచ్చిన మెజారిటీ రాష్ట్రంలో రెండో ప్లేస్. అంటే మనం ఈ తెలుగుదేశం ఈ సీటు గెలిచి 30 సంవత్సరాలు అయింది. 30. ప్రత్యేకంగా మహిళా వింగు చాలా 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 మీరు వచ్చేసిన దానికి నిదర్శనమే ఆ మహాశక్తి అప్పుడు ధర్నా చేశారు. ఉందా వీడియో? ఆ వీడియోనే నిదర్శనం. ఆ డోర్ ఎందుకు తీశారు? వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే నేను
ఒరే సామె, నువ్వు ఊరికే ముందరకు వెళ్ళబాకరా, వీడు తీయలే ఒకటి రెండు అన్నా.
Very good, very very good.
Nellore city ప్రజలందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నెల్లూరు సిటీలో ఈరోజు 72,600 మెజారిటీతో ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు వారందరికీ మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వారు ఏదైతే ఇంత నమ్మకం నా మీద పెట్టుకొని ఇంత మెజారిటీ ఇచ్చినందుకు ఖచ్చితంగా వారి యొక్క ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రతి ప్రజా సమస్య సాల్వ్ అయ్యేటట్టుగా అన్ని విధాలా కృషి చేస్తానని నెల్లూరు ప్రజలకి మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత ఘన విజయాన్ని సాధించడానికి అనేక మంది కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు పనిచేయటం జరిగింది. ఇందులో తెలుగుదేశంలో నెల్లూరులో 28 డివిజన్లు ఉన్నాయి. ప్రతి డివిజన్కి ఒక ప్రెసిడెంట్, ఒక వైస్ ప్రెసిడెంట్, ఒక జనరల్ సెక్రటరీ, ఒక ఇన్ఛార్జ్ నలుగురు ఉంటారు. వాళ్ళతోటే 245 బూత్లు ఉన్నాయి. ప్రతి బూత్కి ఒక బూత్ కన్వీనర్, ఒక బిఎల్ఏ ఇద్దరు ఉంటారు. అదేవిధంగా మహిళా టీం అని, ఎన్ టీం అని, యూత్ టీం అని, ఈ విధంగా ఇన్ఫ్లుయెన్సెస్ అని అనేకమైన కార్యకర్తలు, దాదాపుగా 4000 మంది కార్యకర్తలు ఈరోజు ఎలక్షన్ పనిచేశారు. ఒకరిద్దరు కాదు, 4000 మంది కార్యకర్తలు ఒక డిసిప్లైన్, ఎంతో డిసిప్లైన్ చేశారు. ఆ డిసిప్లైన్ చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒక మీటింగ్ ఉంది లేదా ఒక ర్యాలీ ఉంది అని ఒక టెలిఫోన్ కాల్లో కాన్ఫరెన్స్ లో చెప్తే దాదాపు 3000 నుంచి 4000 మంది వస్తారు. జస్ట్ ఒక కాల్ అంతే. అది కూడా ఒక 4 గంటల ముందు చెప్పినా కానీ వస్తున్నారు. అలా ఈరోజు నెల్లూరులో కార్యకర్తలు ఎంతో క్రమశిక్షణతో పనిచేశారు. వాళ్ళందరూ నా మీద నమ్మకంతో ఖచ్చితంగా నారాయణ సార్ గెలిస్తే తెలుగుదేశం కార్యకర్తలను ఆదుకుంటాడనే నమ్మకంతో చేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కొంత ఆదుకుంటుంది. అదేవిధంగా రేపు ప్రభుత్వం వస్తే వాళ్ళు